మార్నింగ్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఈటీవీ విన్ అనే ఒక యాప్ పెట్టినప్పుడు నేను ఒకసారి ఊరికెళ్ళి చూసి అసలు ఈటీవీ విన్ యాప్ ఎలా ఉంటుందని చూస్తే చిన్నప్పటి నుంచి నేను చూసిన సినిమాలు ఓ అసలు పెద్ద సినిమా లిస్ట్ ఉంది సో నెట్ఫ్లిక్స్లు అమెజాన్లు అసలు మొత్తం కాంపిటేటివ్ వరల్డ్ కదా అసలు వీళ్ళు ఈటీవీ విన్ యాప్ని ఎలా ముందుకు డ్రైవ్ చేస్తారు అనుకునే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ గ్యాప్లోనే టోటల్గా అసలు మార్కెట్లో ఈటీవీ విన్ అనేది తనకంటూ ఒక ఒక డిఫరెంట్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది అండ్ దీంట్లో అందరూ ఒకసారి గమనించదగ్గ విషయం ఏంటంటే దట్ ఈస్ ఓన్లీ హెల్దీ కంటెంట్ హెల్దీ కంటెంట్ అంటే కుటుంబంతో సహా అందరం కూర్చొని పసిపిల్లలైనా చిన్నపిల్లలైనా అందరం కూర్చొని చూసే కంటెంట్స్ కనపడతాయి సో దానికి వాళ్ళ టీంని నేను అప్రిషియేట్ చేస్తున్నాను అండ్ అలాగే ఇప్పుడు ఈ కొత్త ఐడియా కథాసుధ అంటే కథ మాత్రమే చెప్పే చెప్పేటువంటి ఒక ప్లాట్ఫామ్ అంతేకాకుండా ఎంతోమంది యంగ్స్టర్స్కి కొత్త వాళ్ళని ఇండస్ట్రీకి పరిచయం చేసుకోవడానికి వాళ్ళలో ఉన్న ఒక టాలెంట్ని ఒక వెండి తెరకి పరిచయం చేయడానికి అందరికీ ఉపయోగపడేటువంటి ఒక మంచి ఆలోచన ఇది అండ్ దీంట్లో ఒక గొప్ప విషయం ఏంటంటే సాధారణంగా ఈ బుల్లితెర నుంచి మనం వెండి తెరకి వెళ్తా ఉంటాం ఎంతోమంది ఇక్కడ ఏదో మనం చూపించి యూట్యూబ్లోను షార్ట్ ఫిల్మ్స్లో చూపించి ఒక బిగ్ స్క్రీన్ రావాలని చాలామందికి ఒక డ్రీమ్ ఉంటుంది కానీ సో ఇలాంటి వాళ్ళందరినీ ఇన్స్పైర్ చేయడానికి వెండితెర మీద దర్శకేంద్రుడు ఉన్నటువంటి ఒక కె రాఘవేంద్రరావు గారు కూడా దిగి వచ్చి ఒక యంగ్ డైరెక్టర్ లాగా ఎప్పుడేదో కొత్త అవకాశాలు తీసుకునేదో కొత్త ఫిలిం తీసినట్టు ఏదో ఇక్కడ వచ్చి నిలబడి తోటి యంగ్ టీమ్ తోటి నిలబడి ఆయన మాట్లాడుతుంటే నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది అంటే మనం సాధించింది ఏదో ఒక ఏడు సినిమాలు తీసే సిట్లు కొట్టాం కదా బాబు ఇంకా అసలు ఆయన ఆయన చూసి ఇంకా ఎంత నేర్చుకోవాలి ఎంత గ్రౌండెడ్గా ఉండాలి ఎంత డౌన్ టు ఎర్త్ ఉండాలి సినిమా నుంచి ఇంకా నేర్చుకోవచ్చు అంటే ఒక సినిమా హిట్ రాగానే నాకు అంతా తెలిసిపోవటం కాదు సినిమా అనేది ఎవ్రీడే ఒక లెసన్ మనకు కొత్తగా పరిచయం అవుతూ ఉంటుంది యాంగ్స్టర్తో పోటీ పడాలి ఇంకా నేను ఏదో ప్రూవ్ చేసుకోవాలని చెప్పి ఆయన తప్పనికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ గురువు గారు హ్యాట్స్ ఆఫ్ అండ్ అలాగే ఇందాక రాఘేంద్ర గారితో నేను కింద కూర్చున్నప్పుడు ఒక మాట అన్నాను ఇరవై నిమిషాల్లో కథ చెప్పొచ్చా అని మన మచ్చరావు గారు అన్నట్టు నిజంగా కథ ఇరవై నిమిషాలే ఉంటుంది సో జనరల్గా ఒక ఒక సే ఒక సేయింగ్ ఉంది కథని ఒక లైన్లో చెప్పగలిగితే కథని ఒక వాక్యంలో చెప్పగలిగితే అది అర్థమైతే ఆ సినిమా పెద్ద హిట్ అంటే ఎంత షార్ట్గా చెప్పినా ఆ సినిమా అంత డెప్త్ మనకు అర్థమయ్యగలిగిందంటే అది అంత పెద్ద హిట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెళ్లి సందడి గురించి చెప్పాలంటే కలలోకి వచ్చిన ఒక స్వప్న సుందరిని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు సింపుల్ అది అంత బాగా అర్థమైంది కాబట్టి సినిమా అంత పెద్ద హిట్ ఒక గరాన మొగుడు ఒక పొగరెక్కిన భార్యని ఒక సాదాసీద ఒక మెకానిక్ ఎలా దారిలో పెట్టుకున్నాడు ఒక జగదేగిడు అతిలోచిందరు దైవశక్తితో పాటు మానవ శక్తి కూడా అంతే ఈక్వల్ అన్నది చెప్పి అట్లా ప్రతి కథని ఎంత సింప్లిఫైడ్గా మనం చెబితే అర్థం అవద్దు అది అంత గొప్ప కథ అవుతుంది అంత పెద్ద హిట్ అవుతుంది ఎందుకంటే కింద ఉన్న కామన్ మ్యాన్ కూడా అర్థమయ్యేంత ఈజీగా ఉండాలి కథ ఎప్పుడు దాని చుట్టూ మనం ఎంత హడావిడి చేస్తాం ఎంత స్క్రీన్ ప్లే చేస్తాం ఎంత మేకింగ్ హడావిడి చేస్తాం అనేది తర్వాత థింగ్ సో అలా ఒక ఇరవై నిమిషాల్లో ఒక బ్యూటిఫుల్గా ఇంతమంది కొత్త వాళ్ళు ఆర్టిస్టులు టెక్నీషియన్స్ వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి వచ్చి ఎక్స్పీరియన్స్డ్ డైరెక్టర్స్ మా గురుగారు లాంటి వాళ్ళు అండ్ సతీష్ వేఘ్నేష్ గారు అలాగే యంగ్ ఆర్టిస్టులు వీళ్ళందరితో పాటు భరణి గారు లాంటి ఒక లెజెండరీ యాక్టర్స్ వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ ప్లాట్ఫామ్ని ఎంకరేజ్ చేయడానికి వస్తున్నారు అండ్ బాలాదిత్య అండ్ తను ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ ఇండస్ట్రీలో తను ఇలా మన సోనియా సింగ్ ఇంకా అప్కమింగ్ ఆర్టిస్టులు అందరూ సో అందరికీ నా పేరు పేరున నేను విషేష్ చెప్తున్నాను సో డెఫినెట్గా మీ డ్రీమ్స్ అన్నీ నిజమవ్వాలి అండ్ ఈ ఈ ప్లాట్ఫామ్ నుంచి మళ్ళీ మీరు ఇంకో పది మంది డైరెక్టర్ ఇన్స్పైర్ అయ్యే స్థాయికి ఎదగాలి మీరు వెండి రావాలి మీరు మంచి సినిమాలు తీయాలని నేను వాళ్ళందరికీ నా విషెస్ చెప్తున్నాను అండ్ వన్స్ అగైన్ ఈరోజు ఈ పా ఈ ప్రోగ్రామ్కి నేను పిలిచినందు గురువుగారికి థ్యాంక్ యూ సో మచ్ అండ్ రేపు మళ్ళీ మార్నింగ్ కలుస్తున్నాం మనం థ్యాంక్ యూ ఎస్ మళ్ళీ మార్నింగ్ మీరు అందరినీ కలుస్తున్నారు చిరంజీవి గారు అండ్ మీ కాంబినేషన్లో రాబోతున్నటువంటి సినిమా మీద ఆల్రెడీ బ్లాక్ బస్టర్ అనే ముద్ర వేసేసారు సో అది ఓపెనింగ్ జరగబోతుంది అనిల్ గారు విషింగ్ యూ సూపర్ సక్సెస్ ఫార్ ది అప్కమింగ్ ఫిల్మ్ అండి అండ్ అలాగే